రాయికల్ పట్టణంలో రేణుకా ఎల్లమ్మ ఆలయం దగ్గర జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ Jagityal జిల్లా ఆధ్వర్యంలో రాయికల్ మహితాపూర్కు చెందిన ఎనభై మంది కల్లుగీత కార్మికులకు వంద శాతం సబ్సిడీతో కాటమయ్య రక్షణ కిట్ల పంపిణీ చేశారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. అంతకుముందు రేణుకా ఎల్లమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో బీసీ సంక్షేమ శాఖ అధికారిని సునీత, సిఐ సర్వేశ్వర్, ప్యాక్స్ చైర్మన్లు ఏనుగు మల్లారెడ్డి, రాజిరెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమాన్లు, మాజీ వైస్ చైర్మన్ గండ్ర రమాదేవి, అచ్యుతారావు, ఏనుగందుల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా కార్యక్రమంలో పాల్గొన్న సంజయ్ కుమార్ మాట్లాడుతూ గౌడన్నలకు రక్షణగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కాటమయ్య కిట్ల పంపిణీ చేపట్టారని, గౌడన్న గాయపడితే వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతుందని, పలు పరామర్శల్లో సమస్యలు దృష్టికి వచ్చాయని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కిట్లను పంపిణీ చేస్తుందని ఆయన గుర్తు చేశారు. రక్షణగా ప్రతి గీతా కార్మికుడు కిట్లను తప్పనిసరిగా వాడుకోవాలని అన్నారు. రాయికల్ ఎక్సైజ్ సర్కిల్ ధర్మపూర్ నుండి Jagityal కు మార్చడం జరిగిందని, రాయికల్ పట్టణం అభివృద్ధికి ఇరవై కోట్ల వరకు మంజూరు చేయడం జరిగిందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
చాలా మంది వాడతలేరు, అందుకే చెప్తున్నా. అంటే అందరు తాళ్ళెక్కరు కదా, సో తాళ్ళెక్కేటోళ్ళకు అంజిగాడు మీ తప్పక వాడుకో. దా అంజితా, నువ్వు ఇంత ట్రైనింగ్ ఇచ్చు.
కోలా కోలా నరేష్.
మన అంజన చెప్పినట్టు, అంజిగౌడు చెప్పినట్టు ఇంత దూరదృష్టితో ఆలోచించి అధికారులు తీవ్రమైన పరిశోధనలు చేసి దీనిపైన ఎంతో ఖర్చు పెట్టి గ్రామ గ్రామాన ట్రైనర్స్ తీసుకొచ్చి మా సిఐ గారు, బీసీ వెల్ఫేర్ గారు, ఆఫీసర్ గారు ప్రోగ్రామ్ చేసి చేసిన తర్వాత మనం వాడకపోతే చాలా బాధగా ఉంటుంది. నేను ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, గౌరవ మా సంఘ అధ్యక్షులు మరి రెండు లక్షల మంది గీత కార్మికులు అని చెప్తా ఉన్నారు. మన నియోజకవర్గంలో మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది మంది కూడా ఇవ్వడమే ఇచ్చే అవకాశం ఉంటుంది, తప్పకుండా ఇస్తాం. కానీ అందులో తాడి చెట్లు ఎక్కే వాళ్ళు కొందరు ఉంటారు, ఈత చెట్ల వరకే పరిమితం అయ్యే వాళ్ళు కొందరు ఉంటారు. మరి అధ్యక్షులు కానీ సభ్యులు కానీ ఒక మూటిగా అనుకోండి, శిలకోయకు తలిగేసుకున్నట్టు లేకపోతే గూట్ల పెట్టేటోళ్ళకు కాకుండా ఖచ్చితంగా తాళ్ళెక్కే వాళ్ళకు ప్రాధాన్యతగా మనం ఇచ్చుకుంటూ పోతే ఇంకా బాగుంటుందని చెప్పి కూడా తెలియజేస్తాం. ఉదాహరణకి ఇక్కడ మనం వంద కిట్లు ఇస్తాం, తాళ్ళెక్కేటోళ్ళు ముప్పై మంది ఉంటారు. డెబ్బై కిట్లు మన సోదర గౌడన్నలు ఇటుకాలకో లేకపోతే మైతాపురంలోకో లేకపోతే అయోధ్యలకు మనం ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. మరి ఆ రకంగా కూడా ఆలోచన చేసుకొని మాకు డెబ్బై ఎనభై మంది ఉన్నాం, ముందుగా గిన్ని అంటే వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి వెసులుబాటు ఏమైనా ఉంటే మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు, సిఐ గారు కూడా చూడాల్సిందిగా కోరుతూ, మరి అంతకుముందు మొట్టమొదటి కార్యక్రమం మన నియోజకవర్గంలో అత్యధిక గౌడన్నలు ఉన్న గ్రామాలలో నా అంతర్గామ కూడా ఒకటి. చాలా అనుబంధం అన్ని వర్గాలతోటి, అట్లా గౌడన్నలతోటి కూడా. సో ఇచ్చిన ఉండే మైతాపూర్ మా కిటగౌడ అయితే ఇలా ఉండే హార్ట్ అటాక్ అధ్యక్షుడు ఉండే. నేను కొత్తగా రాజకీయాలకు ఓడిపోయిందా, నా మీద విశ్వాసంతో అందరు వచ్చి అప్పుడు పోయి అన్ని కేసులన్నీ పక్కకు పెట్టించి అసలు దీన్ని ఏంది అని చెప్పి కూడా చూడడం. అంటే నిరంతరం మీలో ఒక కుటుంబ సభ్యులుగా నేను మెదిలినా మెదులుతా, మీరు కూడా నన్ను అట్లే గౌరవించుకొని చాలా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ప్రతికూల పరిస్థితులున్నా మీరు నన్ను గెలిపించిందంటే నా సేవలు మీరు గుర్తించినందుకు మీ అందరికీ హృదయపూర్వక మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ సేవలో ఉంటూ ఇంతకుముందు పెద్దలు హనుమాన్ సార్ చెప్పినట్టు మన రాయికల్ పట్టణానికి పదిహేను కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చినాం. పాత ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చినాం. అంటే ఇరవై ఒక్క కోట్లు ఏ మున్సిపాలిటీకి కూడా కొత్త రాలే. ఇంకొక రెండు కోట్ల కాంట్రాక్టర్ చేయకపోవడం లాగిపోయినాయి. అది కూడా నేను ఎస్సీకి చెప్పినాను, వివిధ కుల సంఘాలకు సంబంధించి అవి కూడా తెచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రాయికల్ ప్రాంత అభివృద్ధికి నేను చేస్తున్న కృషిలో మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా నిస్వార్థంగా పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.